మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ నవంబర్ పద్దెనిమిదిన కాకినాడలో పోలీసులకు చిక్కినట్లుగా ఒక సమాచారం తెలుస్తోంది. కాకినాడలో ఆయనను అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. కాకినాడలో నవంబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ముగ్గురిని అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు అక్కడి పోలీసులు ప్రకటించారు. ముగ్గురు అరెస్ట్ చేసినట్టుగా. అయితే ఆ తర్వాత కేవలం ఇద్దరిని మాత్రమే పోలీసులు మీడియాకు చూపించారు. ఆ ఇద్దరు కూడా మహిళలే. వాళ్ళ పేర్లు వచ్చేసి మాడ్వి కోసి అలియాస్ అనూష ఇరవై ఏడేళ్ళు, అట్లాగే పోడెం క్రాంతి అలియాస్ అంకిత, ఆమె వయస్సు ఇరవై సంవత్సరాలు. వీళ్ళిద్దరు కూడా సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాకు చెందిన కిష్టారం గ్రామానికి చెందిన ఆదివాసీలు. వీళ్ళిద్దరిని మాత్రమే పోలీసులు చూపించారు. సో ఇక మూడో వ్యక్తి ఎవరు? ముగ్గురిని అరెస్ట్ చేసినట్టుగా చూపించారు, బాగానే ఉంది. అరెస్ట్ చేసినట్టుగా చెప్పారు. ముందుగా పోలీసులు చెప్పిన కథనం ప్రకారం అమల కంబ కాకినాడలో ముగ్గురిని పట్టుకున్నట్టుగా చెప్పారు. ఆ ముగ్గురిలో ఆ మూడో వ్యక్తి ఎవరు? ఆ మూడో వ్యక్తి దేవ్జీ అని కాకినాడ అండ్ అట్లాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించిన ప్రాంతాల్లోనే కొంతమంది పౌరహక్కుల నాయకులు లేకపోతే జర్నలిస్టు మిత్రులు కూడా అనుమానిస్తున్నారు అనుమానిస్తున్నారు. సో దేవ్జీ, ఎందుకంటే దేవ్జీ నుంచి ఇప్పటిదాకా ఎటువంటి ప్రకటన లేదు. ఎందుకంటే hidma అనే అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన అత్యంత కీలక నేత అండ్ మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఒక ముఖ్యమైన స్ట్రైకింగ్ యూనిట్కి సా యూనిట్కు సారథ్యం వహించిన hidma మృతి తర్వాత కూడా ఒకవేళ మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ కార్యదర్శిగా ఉండి ఉంటే, కార్యదర్శి అయినా కాకపోయినా అగ్రనాయకుడిగా దేవ్జీ ఒక ప్రకటన చేయవలసి ఉంది. కానీ ప్రకటన చేయలేదు. అట్లాగే దేవ్జీ ఆంధ్రప్రదేశ్ పోలీసుల అదుపులో ఉన్నట్టుగా ఒక ప్రచారం నవంబర్ పద్దెనిమిది నుంచే జరుగుతోంది. బట్ ఇప్పటికీ దేవ్జీ వైపు నుంచి ఏ రకమైన ప్రకటన లేదు. అట్లాగే ఆయన ఎన్కౌంటర్ అయినట్టుగా సమాచారం లేదు, లేదా ఆయన అనారోగ్యం పాలైనట్టు సమాచారం లేదు. ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు. దండకారణ్యంలో ఉన్నాడా, లేకుంటే బస్తర్లో ఉన్నాడా, లేకుంటే గడ్చిరోలి ప్రాంతానికి వెళ్ళాడా, లేకుంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అని ఒక కమిటీ ఉంది, ఏఓబి. సో ఆ ఏఓబి కమిటీ టచ్లోకి వెళ్ళాడా, ఆయన ఎక్కడ ఉన్నాడు అనే దానికి సంబంధించి ఇప్పటిదాకా ఎవరు అంటే ఆ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు ఎవరు ఎటువంటి ప్రకటన చేయడం లేదు. దీంతో చాలామంది అనుమాన అనుమానిస్తుంది ఏంటంటే కాకినాడలో పట్టుబడ్డ ముగ్గురిలో ఎవరినైతే పోలీసులు చూపించలేదో ఆ వ్యక్తి దేవ్జీ అని పక్కాగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఆ మూడో వ్యక్తికి సంబంధించి పోలీసులు మాత్రమే తెలియజేయవలసి ఉంది. ఆ మూడో వ్యక్తి ఎవరు, అతను ఎందుకు చూపించలేదు, అతను ఏ స్థాయి నాయకుడు, అంటే రాష్ట్ర స్థాయి నాయకుడా, లేకుంటే కేంద్ర కమిటీ నాయకుడా, లేకుంటే అనుమానాలు ఏవైతే వస్తున్నాయో ఆ విధంగానే అతనే తిప్పిరి తిరుపతి అయి ఉంటాడా అని దానికి సంబంధించి కూడా రకరకాల అనుమానాలు వస్తున్నాయి. అట్లాగే దేవ్జీ అంటే దేవ్జీ స్వగ్రామం కోరుట్ల దగ్గర ఉంటుంది. అట్లా దేవ్జీకి సంబంధించిన కుటుంబ సభ్యులను అక్కడి విలేకరులు కొంతమంది మాట్లాడారు, సంప్రదించారు. బట్ వాళ్ళతో కూడా అంటే వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ అండ్ మిత్రులకు కానీ వాళ్ళకు కూడా దేవిజీకి సంబంధించిన సమాచారం తెలియదు. దేవిజీ ఆచూకీ ఎక్కడుందో తెలియదు. అంటే దేవిజీ కనుక పోలీసుల అదుపులో లేకపోయి ఉంటే, పార్టీలో ఉండి ఉంటే ఖచ్చితంగా ఒక ప్రకటన చేసేవాడని, తాను బాగానే ఉన్నాను, తాను క్షేమమే అనే ఒక సమాచారాన్ని ఏదో ఒక రూపంలో బయటకు పంపించేవాడని, మీడియాకు పంపించేవాడని కూడా కొంతమంది చెప్తున్నారు. మొత్తంగా దేవ్జీ ఆచూకీ అనేది ఒక మిస్టరీగా మారింది. ఎందుకంటే సాధారణంగా ఎన్కౌంటర్లో చనిపోయినా, లేకపోతే అనారోగ్య కారణాలతో చనిపోయినా, లేదా మరొక చోట ఏదైనా కార్యకలాపాల్లో ఉన్నా, అజ్ఞాతవాసంలో ఉండి యాక్టివిటీస్లో యాక్టివ్ యాక్టివిటీస్లో ఉన్నా అది ఖచ్చితంగా పోలీసులకు తెలిసి ఉంటుంది. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రాల్లో పార్టీ కార్యకలాపాలు ఉన్నట్టు పోలీసులు చాలా కాలంగా చెబుతూనే ఉన్నారు. అందువల్ల దేవ్జీ కూడా ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా పార్టీ కార్యకలాపాల్లో ఉండి ఉండాలి, లేదా పోలీసుల అదుపులో ఉండి ఉండాలి. పోలీసుల అదుపులో ఉన్న కారణంగానే ఈ రకమైన ఏమంటాం మనం, ఈ రకమైన ఒక అనుమానాస్పద పరిస్థితి కొనసాగుతోంది. అంటే ఆయన సజీవంగా ఉన్నాడా, లేకుంటే పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారా, అండ్ పోలీసుల ఇంట్రాగేషన్లో ఆయన నుంచి వివరాలు ఏమైనా రాబడుతున్నారా, ఆ వివరాలను రాబట్టిన తర్వాత Hidma లాంటి వ్యక్తిని ఎన్కౌంటర్ చేశారా, ఇవన్నీ కూడా చాలా రకాల ప్రశ్నలు మనకు కనిపిస్తున్నాయి. అందువల్ల దేవ్జీ అదే తిప్పిరి తిరుపతి ఎక్కడ అనే దానిపైన ఇప్పుడు చెప్పవలసింది ఆంధ్రప్రదేశ్ పోలీసులే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇది నవంబర్ పద్దెనిమిదిన Hidma encounter తర్వాత విజయవాడ, అమలాపురం, ఏలూరు, కాకినాడ అండ్ అటువంటి ప్రాంతాల్లో చాలామందిని అరెస్ట్ చేశారు. చాలామందిని అరెస్ట్ చేసి వాళ్ళను వాళ్ళపై కేసులు పెట్టి జైలుకు పంపించారు. బట్ దేవ్జీ దేవ్జీ కూడా ఉండి ఉండాలి. ఎందుకంటే దేవ్జీకి చెందిన ఎవరైతే గన్మెన్స్ ఉన్నారో, ఎవరైతే ఆయనకు రక్షణగా ఉన్న దళ సభ్యులు ఎవరైతే ఉంటారో ఉన్నారో ఆ తొమ్మిది మందిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ విషయాన్ని ఏపీ పోలీసులు ధృవీకరించారు కూడా. మరి ఇప్పుడు ఎవరైతే ఆయనకు రక్షణగా ఉన్న వాళ్ళు పోలీసులకు చిక్కడం, దేవ్జీ చిక్కకుండా ఉండిపోవడం అంటే ఏం జరుగుతుంది? దేవ్జీ ఇంకెక్కడైనా ఉండి వీళ్ళను పంపించే అవకాశం లేదు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ చనిపోయిన సమయంలో కనీసం ఇరవై ఏడు మందికి పైగా చనిపోయారు. వాళ్ళలో చాలామంది ఆయనకు రక్షణగా ఉన్నవాళ్ళే. బసవరాజును చివరి నిమిషం వరకు వాళ్ళు కాపాడడానికి, ఆయనను ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ సాధ్యం కాలేదు. వాళ్ళు చనిపోయారు. ఈ దాంట్లో ఆ వలయంలో ఉన్న మధ్యలో ఉన్న బసవరాజు కూడా చంపేశారు. బసవరాజును చంపిన తర్వాత కానీ బసవరాజును వాళ్ళు గుర్తుపట్టలేదు. చాలామందిని లొంగిపోయిన వాళ్లను, మాజీ మావోయిస్టులను పిలిపించి ఆయనను చూపించిన తర్వాత ఆయన పార్టీ కార్యదర్శి అని, ఆయన పేరు బసవరాజు అని, అసలు పేరు నంబాల కేశవరావు అని పోలీసులకు ఆలస్యంగా తెలిసింది. నేనేమంటున్నానంటే ఇప్పుడు Hidma ఎపిసోడ్ కూడా మనం చూసాం. హిడ్మాకు సం చెందిన ఎవరు హిడ్మాకు రక్షణగా ఉన్నవాళ్ళు అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు కూడా ఏపీ పోలీసు అదుపులో ఉన్నారు. ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు దేవ్జీకి చెందిన రక్ష దేవ్జీకి రక్షణగా ఉన్న వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా చెబుతున్నప్పటికీ దేవ్జీ సంగతి మాత్రం చెప్పట్లేదు. దీనికి కారణం ఏమై ఉండొచ్చు? సో దీ దీని చుట్టూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే దేవ్జీని బహుశా ఎన్కౌంటర్ చేసే అవకాశం ఉందా, లేక అరెస్ట్ చూపించే అవకాశం ఉందా? ఈలోగా మొత్తం అంటే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన పార్టీ యూనిట్స్ ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి, ఎక్కడ యాక్టివ్గా ఉన్నాయి, దళాలు ఎక్కడున్నాయి, అండ్ పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి చెందిన బెటాలియన్స్, కంపెనీస్, లేకపోతే ప్లాటూన్స్ ఇవన్నీ ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి, ఇట్లా స్థావరాలు ఎక్కడున్నాయి, డంపులు ఎక్కడున్నాయి, లేకపోతే ఇతరత్ర వివరాలను ఆయన నుంచి ఎవరు రాబడుతున్నారా, వీటన్నిటికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీసులు మాత్రమే జవాబు చెప్పవలసి ఉంటుంది. Thank you very much.